హలో అండి, నా పేరు మహతి. నేను ఇప్పుడు చెప్పే కథ గంటి భానుమతి గారు రాసిన నేటి ఉద్యోగి. మెట్లెక్కి మా అపార్ట్మెంట్ ముందర నిల్చుని తాళం తీయబోతూ అలవాటుగా పక్కకు చూశాను. మా పక్క ఫ్లాటు తలుపు బార్లా తెరుచుంది. తెరిచిన ఇంటి ముందు ఓ సూట్ కేసు, 2 బ్యాగులు లోపలికి లాగడానికి ఎదురు చూస్తున్నట్లున్నాయి. వెంటనే నాకు వచ్చిన మొదటి ఆలోచన, వాళ్ళింటికి అతిథులో చుట్టాలో వచ్చుంటారని. ఆశ్చర్యం, ఈ రోజుల్లో ఈ యుగంలో మనుషులు చుట్టాల ఇళ్ళకి వస్తున్నారా? అది కూడా పెట్టే బేడాతో ఓ 4 రోజులో వారమో గడపడానికి వస్తున్నారు. రెండో ఆలోచన, ఎలా సాధ్యం? అంతలోనే పక్కింటి మధుమతి బయటకొచ్చింది. చిరునవ్వులో పలకరింపులు అయ్యాక ఆవిడే సామాన్ తీసుకెళుతూ, ఇప్పుడే మేము తిరుపతి నుంచి వస్తున్నాం అని అంది. ఓ అలాగా, దర్శనం బాగా జరిగిందా? ఆ బాగా జరిగింది. మా చెల్లెల కుటుంబం, మా వియ్యపురాల కుటుంబం, అన్నయ్య కుటుంబం అందరం కలిసి ఓ 25 మంది వెళ్ళాం. బాగా ఎంజాయ్ చేశాం. మనం మన ఫ్రెండ్స్తో ఎన్నో చోట్లకి వెళ్ళాం, కానీ అవన్నీ స్పాన్సర్డ్ ప్రోగ్రాంలు. మన చుట్టాలతో వెళ్ళిన ఆనందమే వేరు, అవునా అని ఆమె అంటుంటే అవును అన్నట్లుగా ఓ వెర్రిగా నవ్వాను. వస్తా, బోల్డు పనుంది అంటూ సామాన్ తీసుకుని లోపలికెళ్ళింది. నేను మా ఫ్లాట్ తాళం తీసి లోపలికెళ్ళాను. నా మనసు నిండా ఆమె మాటలే వెంటాడుతున్నాయి. అందరం కలిసి వెళ్ళామని అంది. ఎందుకో కాస్త గిల్టీగా అనిపించింది. మరి నేను? జవాబు లేదు. ఎప్పుడైనా అందరం కలిసి అలా వెళ్ళామా? నేను మా చుట్టాల్ని ఎప్పుడైనా కలుసుకున్నానా? కలుసుకుంటే ఎప్పుడు? తెలీదు, గుర్తులేదు. ఆ మధ్య మా కజిన్ పోయారని తెలిస్తే వెళ్ళడానికి కుదరక సెల్ ఫోన్లో పరామర్శ చేశాను. అమ్మ బాగా తిట్టింది. రేపు నువ్వు పోతే నీకోసం ఎవరూ ఏడవరు, నిన్ను చూడ్డానికి కూడా ఎవరూ రారు, బంధాలకు విలువనివ్వు. నాకు మా కజిన్ శత్రువు కాదు, మేం దెబ్బలాడుకోలేదు, మొహామొహాలు చూసుకోకపోవడం లాంటివి ఏం లేదు. అయినా వెళ్ళలేదు. కారణం కుదరలేదు అంతే. కంపెనీ మీటింగులు, పని ఇదే. నీ ఉద్యోగం, నీ బిజీ జీవితం, అందులోని ఆధునికత మానసికంగా అందరితో విపరీతమైన దూరాన్ని పెంచేస్తున్నాయి. భౌతికంగా తగ్గిన దూరం మానసికంగా పెరిగింది.
అమ్మ అనింది. కిందటి నెలలో ముంబై వెళ్ళాను. ఎయిర్పోర్ట్ నుంచి తిన్నగా హోటల్కి వెళ్ళిపోయాను. ముంబైలో దగ్గర బంధువులు ఉన్నారు, కానీ వెళ్ళలేదు. నా రాక వాళ్ళకి సంతోషం కలిగిస్తుందని తెలుసు. బాత్రూమ్కి, పడుకోవడానికి అన్నింటికీ ఇబ్బందే. నా మూలంగా వాళ్ళకు కూడా ఇబ్బంది. ఇదే మాటని కొలీగ్ ధాత్రితో అన్నాను. మనం బంధువులని వదిలేస్తున్నామా? వదిలేయడం అన్నది సరైనది కాదు. మన ఉద్యోగాల మూలంగా వెళ్ళలేకపోతున్నాం. ఆ రోజులు వేరు కోషి. ఇప్పుడు మనకి బంధువుల ఇళ్ళకి వెళ్ళడానికి టైం లేదు. అక్కడ మన ఇంట్లోలాగా ఉండదు, ప్రైవసీ ఉండదు. మనం కష్టపడి సంపాదించిన డబ్బుని కొత్త ప్రదేశం చూడ్డానికో, మరో దేశం వెళ్ళడానికో, టూర్కో ఖర్చు పెడుతున్నాం. ఇంకా వేసవి సెలవులకి తాతగారి ఊరికి వెళ్ళడం కుదరదు. పిల్లల్ని తీసుకెళ్తే మ్యాథ్స్ క్లాసులు, స్విమ్మింగ్ క్లాసులు, ఎక్స్ట్రా క్లాసులు, పై క్లాసులు అప్పుడే మొదలయ్యాయి. మంచి మార్కులు రావాలంటే మన ఇంట్లో ఉండడమే బెటర్ అని అంది. అది నిజమే అనిపించింది. ఫోన్ పిలుపు రెండోసారి, మూడోసారి. నా ఆలోచనలకి అంతరాయం. సెల్ తీసి చూశాను. డిగ్రీలో నా క్లాస్మేట్ అవంతిక. కోషి, ఈ టైంలో నువ్వు అలసిపోయి ఉంటావని తెలుసు. 4 రోజుల నుంచి నీకు మెసేజ్లు పెడుతున్నాను, నువ్వు చూసుకోలేదా? చూడలేదు, కుదరలేదు, తీరిక లేదు. ఇంతకీ దేనికి ఫోన్ చేశావు? మన తెలుగు లెక్చరర్ నేత్రావతి గారు పోయారని తెలుసా? అవునా? అయ్యో తెలీదే. ఎప్పుడు? వారం రోజులైంది. విదేశాల్లో ఉండే వాళ్ళ పిల్లలు వచ్చాక కార్యక్రమాలన్నీ చేశారు. రేపు వాళ్ళింట్లో కండోలెన్స్ మీటింగ్ ఉంది. ఆ తర్వాత లంచ్ కూడా ఉంది. నీకు గుర్తుంటే రా. గుర్తుంటే రా అంది. నా బలహీనత దానికి కూడా అర్థమైంది. నిశ్శబ్దం. నా మీద నాకే జాలి వేసింది. ఏం జీవితం! దగ్గర వాళ్ళు పోతే కూడా మెసేజ్ చూసుకోవడానికి కూడా తీరికలేనంత బిజీగా ఉన్నాను. వెంటనే మెసేజ్లు చూశాను. అక్కర్లేనివి, బంగారం ధర తగ్గిందని, వెండి కిలో 80,000, ఏవో పాటలు, ఊరవతల అమ్మకానికి ప్లాట్లు, ఎయిర్టెల్ మెసేజ్లు, ఇంకా ఏవేవో చీరలు అమ్మకానికి ఉన్నాయని, ఇలా ఎన్నో. వీటి వెనకాల ఎక్కడో నేత్రావతి గారి మరణవార్త సమాధైంది. నేనెందుకు ఇలా అయ్యాను?
నా ఉద్యోగం నా జీవితాన్ని తినేస్తోందా? ఆఫీస్ పనుల్లో, సైబర్ కనుమల్లో తప్పిపోతున్నాను. అష్టావధానంగా మారిన జీవితం, ఏ పాత్రలోనూ జీవించని బహుపాత్రాభినయం, వర్షంలోనూ తడవలేని, గ్రీష్మంలోనూ ఎండలేని సైబర్ జీవనం ఇది. నన్నుగా త్యజించి పరాయిదాన్నైపోయాను. బాధపడకు, వీటికి నువ్వు బాధ్యురాలివి కావు. నీ ఉద్యోగం అలాంటిది, నువ్వు నిమిత్తమాత్రురాలివి అనే ధైర్యం నాకు నేనే చెప్పుకుంటున్నాను. అమ్మకి ఫోన్ చేసి చెప్పాను. మా నేత్రావతి మేడం పోయారట, రేపు ప్రార్థనా సభ ఉందిట. అవంతిక ఫోన్ చేసింది. దీనికైనా వెళతావా లేదా? నేను సమాధానం ఇచ్చేలోపునే తానే అంది. చూడు కోషి, నీ సమస్యలేంటో తెలీదు. రిమైండర్లతో సహా 4 సార్లు మెసేజ్ పెట్టినా నువ్వు చూసుకోలేదు. ఇప్పుడు నువ్వు అనుకుంటున్న సమస్యలు నిజంగా సీరియస్వా? అవి సమస్యలు అవునో కాదో నాకే తెలీదు. ఏమో నాకే తెలీదు. మన జీవితాలు మెరిసే మెరుపుల్లాంటివి. అనంతమైన క్యాన్వాస్ లాంటి ప్రపంచంలో ఓ చిన్న చుక్క లాంటిది. అందుకని ఏ క్షణాన ఆ చుక్క మాయమవుతుందో తెలీదు. అందుకే ఒంటిగా ఉండే కన్నా నలుగురిలో ఉంటే మంచిది. బంధువులందరినీ కలుసుకుంటే బాగుంటుంది. అమ్మ మాటల్లో గూఢార్థం అర్థమైంది. నువ్వు నీ జీవితాన్ని పోగొట్టుకుంటున్నావు. నీకు ఈ ఉద్యోగం ఒక్కటే కాదు, ఆ తరువాత కూడా జీవితం ఉంది. జీవితాన్ని యంత్రంగా చేసుకుంటున్న తర్వాత నీకు మిగిలేది ఏమీ లేదు. ఆ మధ్య డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నానని అన్నావు. నలుగురిలో ఉంటే, పాటలు వింటే, పుస్తకాలు చదువుతూ ఉంటే ఈ డిప్రెషన్లో అవి ఎందుకొస్తాయి? నేను చెప్తే నీకు పనికిరాలేదు. సైకియాట్రిస్ట్ చెప్పాడని వాకింగ్కి వెళుతున్నావు, యూట్యూబ్లో పాటలు వింటున్నావు. రోజులో గంటసేపు నీకోసం జీవించు, నలుగురితో కలువు, జాగ్రత్త. మళ్ళీ అదే మాట, నలుగురితో కలువు. పరోక్షంగా మేనల్లుడి పెళ్లికి వెళ్ళాలని అర్థమైంది. అంటే పెళ్లికి వెళ్ళాలంటావు. నీకు చెప్తున్నదే అది. మా అక్క చెల్లెలందరూ పిల్లలతో సహా వస్తున్నారు. నేను వెళ్ళాలి. ఏదో జూమ్లో మాట్లాడుకుంటున్నాం కానీ ఎదురెదుగా కూర్చుని మాట్లాడుకుని చాలా రోజులైంది. నాకు వాళ్ళెవరూ తెలియదు, నేను రాను. అందుకే అంటున్నా రమ్మనమని. ఇప్పుడు కూడా రాకపోతే ఎప్పుడు చూస్తావు అందరినీ? నువ్వు రాకపోతే నేను వెళ్తాను. చెయ్యి, టికెట్ బుక్ చెయ్యి. నాకు టికెట్ బుక్ చేయడం రాదు. అదేదో నువ్వు చేస్తే నేను ఒక్కదాన్నే వెళ్ళిపోతాను. నా బట్టలు కూడా సర్దేసుకున్నాను. ఎయిర్పోర్ట్లో ఏం చేయాలో నాకు తెలుసు.
పెళ్ళెప్పుడు అన్నాను. ఎల్లుండి రాత్రి 10 గంటలకి. విమానం చూడు, అది దొరకపోతే పోనీ, రేపు రాత్రి 8 గంటలకి ఓ రైలుంది. రైలైనా పర్వాలేదు, ఈ వయసులో ఆ ప్లాట్ఫారం మీద నడవడం, ఓవర్ బ్రిడ్జ్ ఎక్కడం కష్టం అనుకో, అయినా పర్వాలేదులే. అమ్మ మాటల్లో వ్యంగ్యం గమనించాను. వారం రోజుల నుంచే చెప్తోంది, నాకు గుర్తులేదు, మర్చిపోయాను. ఇంతకీ పెళ్ళెక్కడా? ఏం మనిషివే, ఎక్కడికెళ్లాలో 100 సార్లు చెప్పాను, పెళ్ళి మెడ్రాస్లో అని. మెడ్రాస్కి బుక్ చెయ్యి. చూడు కోషి, జీవితంలో ప్రతిదానికి ఓ సూత్రం అంటూ ఏది ఉండదు, మనమే తయారు చేసుకోవాలి. అదే జీవితంలోని ఆర్ట్సు సైన్సు కూడా. నలుగురిలో కలుస్తూ ఉంటే డిప్రెషన్లు అవి రావు. డిప్రెషన్లోకి వెళుతున్నావనిపించి నువ్వు అదేదో ఇన్నర్ ఇంజనీరింగ్ అంటూ అక్కడెక్కడికో వెళ్ళావు. ఓ జపాన్ వాడి పుస్తకం ఇకిగాయ్ తెచ్చుకొని చదివావు. ఈ చదవడాలు ఎవరో నేర్పిస్తారని ఎక్కడికో వెళ్ళడం కాదు. పాటలు పుస్తకాలు చదవాలి, నలుగురిలో కలవాలి, బంధువులతో మాట్లాడుతుండాలి. ఇవన్నీ చేస్తే ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, డిప్రెషన్ అనేది ఉండదు. ఇదే నీ జీవితానికి ఆర్టు సైన్సు, అదే ఆర్ట్ ఆఫ్ లివింగ్. ఇప్పుడు నా జీవితంలో ఆర్టు సైన్సు లేవా? గబగబా ఐపాడ్లో ట్రావెల్ ఏజెంట్తో మద్రాస్కి టికెట్ కోసం ప్రయత్నించాను. సారీ అనే జవాబు. మేక్ my ట్రిప్కి ఫోన్ చేశాను. 5 టికెట్లు చెన్నైకి ఎందులో ఉంటే అందులో బుక్ చేయమని చెప్పాను. రేపు నేత్రావతి గారింటికి వెళ్ళాలి. అక్కడ వాళ్ళ అమ్మాయి కనిపిస్తుంది. ఆమెకి ఎంతో సంజాయిషి ఇచ్చుకోవాలి, అబద్ధాలాడాలి, దాని వెనక అందమైన కారణాలు సృష్టించాలి. అది కృతకంగా ఉంటుందని తెలుసు, కానీ తప్పదు. ఎంత సెల్ఫిష్గా అయిపోయాను. నాకేదో లాభం వచ్చిందనుకోవడానికి లేదు, కానీ నష్టపోతున్నదే ఎక్కువ. ఈ ఉద్యోగం నీ జీవితంలో ఓ భాగం మాత్రమే. అది నిన్ను శాసించే స్థితికి నువ్వు రావడం దురదృష్టం. అన్నింటికన్నా విషాదం నిన్ను నువ్వు కోల్పోవడం. అన్నీ బాగానే ఉన్నా ఏదో వెలితి కాల్చేస్తోంది. నా చదువు, నా ఉద్యోగం తృప్తిగానే ఉన్నాయి, కానీ జీవితం రొటీన్, మొనోటోని జీవితంలోని సహజత్వాన్ని సమూలంగా దెబ్బతీస్తోంది. ఏం కోల్పోతున్నానో నాకే తెలియడం లేదు. అన్నింటినీ పోగొట్టుకుంటున్నానా? కాసేపు టీవీ కట్టెయ్, సెల్ని ఓ మూల పడెయ్, పేపర్ని మడిచి ఓ పక్కన పెట్టు, పడక్కుర్చీలో కూర్చుని కళ్ళు మూసుకుని పాటలు విను. అప్పుడు దొరికే మనశ్శాంతి నీకు మరెక్కడా దొరకదు. అది నీకోసం నువ్వు సృష్టించుకునే చిన్న ప్రపంచం, దాన్ని పోగొట్టుకోకు అని అమ్మ అంటుంటుంది.
పిల్లలొచ్చాక చెప్పాను చెన్నై వెళుతున్నామని. సంతోషంతో ఎగిరి గంతేశారు. వాళ్ళ కళ్ళల్లో మెరుపు ఎప్పుడు చూశానో గుర్తులేదు. ఇవాళ చూస్తున్నాను. మొదటిసారి నేను, పిల్లలు మా దగ్గర బంధువులని కలుసుకోబోతున్నాం. ఇన్నాళ్ళు జీవించడానికి సిద్ధపడ్డానే కానీ నిజంగా జీవించడం లేదు.